ఓ టైంలో పెట్టుకోకుండా.
కూటమి ప్రభుత్వము రేపు నెలలో కొత్త పింఛన్లు ఇవ్వడానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా అనర్హులను కూడా తొలగించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని కూడా మేము గౌరవిస్తున్నాం. ఈ తొలగింపుకి క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వారికి కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. ప్రధానంగా గుంతకల్ నియోజకవర్గంలో ఈ పింఛన్లు పెరగడం వల్ల ముసలి వారికి, వికలాంగులకు వారికి కావాల్సినటువంటి మాత్రలు కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన ఇతర చిన్న వసతులకు కూడా ఆ అమౌంట్ బాగా సరిపోతున్నాయి. వాళ్ళు చాలా తృప్తి చెందారు. ఈ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. అలాంటి పింఛన్లు ఈరోజు కొన్ని అనర్హుల పింఛన్లు తొలగించే దాంట్లో భాగంగా అర్హులను కూడా తొలగిస్తారేమో అన్న అనుమానము ఈరోజు అర్హుల్లో ఏర్పడింది. మరి అటువంటి అనుమానాన్ని తొలగించాల్సినటువంటి పరిస్థితి రానివ్వకోకుండా ఈ ప్రజా పాలకులు నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరైనా సరే తొలగించాలన్నప్పుడు అనర్హులు ఉన్నారు, అనర్హులు తొలగిస్తే పర్వాలే. మనము మన చట్టం చెప్తుంది తొంభై తొమ్మిది మంది దొంగ వాళ్ళు తప్పించుకున్నా ఒక నిజాయితీకి పరుడికి శిక్ష పడకూడదు అని. ఆ పద్ధతుల్లో అర్హులకి పింఛన్లు పోనీయకోకుండా మరి ఎవరైనా సరే మీరు తొలగిస్తున్నటువంటి వారికి నోటీసులు అందివ్వాలి. ఆ నోటీసుల ద్వారా ఈ కారణం చేత మీ పింఛను తొలగిస్తున్నాం కాబట్టి మీరు దీనికి సమాధానం తెలియజేయాలని చెప్పేసి వారికి ఒక నోటీస్ పంపిస్తే ఆ నోటీస్ ద్వారా వారు తిరిగి సమాధానం ఇచ్చిన తర్వాత పింఛన్లు తొలగిస్తే ఆరోగ్యకరమైనటువంటి పరిపాలన జరుగుతుంది. ప్రజల్లో కూడా మరి అటువంటి మంచి ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి ఆ పద్ధతుల్లోనే పింఛన్లు తొలగించాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు కొన్ని కారణాల వల్ల మన నియోజకవర్గంలో అనా అంటే నిరక్షరాస్యులు కూడా పింఛన్లు తీసుకుంటున్నారు. వాళ్ళకి చదువు రాదు, నెల రావడం, ఏలుముద్ర వేయడం, పింఛన్లు తీసుకోపోవడం, ఇటువంటి దానికి అలవాటు పడిన వారు వాళ్ళ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇతరుల ఇన్కమ్కి, ఇన్కమ్ ట్యాక్స్కి, ఫోర్ వీలర్లకి, భూములకి లింక్ అయ్యి ఆ కార్డులు, ఆ ఆధార్ కార్డులు నిర్వీర్యంగా మిగిలిపోతున్నాయి. వాళ్ళు అనర్హులుగా గుర్తిస్తున్నారు. అటువంటి వాటిని ఆన్లైన్లో చెకింగ్ కాకోకుండా మాన్యువల్ చెకింగ్ కూడా ఒకటి ఏర్పాటు చేసి, ఒక టీంని ఏర్పాటు చేసి చెకింగ్ చేస్తే నియోజకవర్గంలో ఎక్కువ శాతం మంది అర్హులుగానే ఉంటారని మేము భావిస్తున్నాం. అదేవిధంగా రెండవ విషయం, గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి కసాపురం రోడ్డు బ్రిడ్జి ఇన్ను అవుట్ దాన్నే వాడుకుంటున్నాం. మరి ఇరవై ఐదేళ్ల కాలంగా వెడల్పు చేస్తారు, ఇన్ అవుట్ ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. నాయకులు పరిపాలనకు వస్తున్నారు. పరిపాలన మన కాలం వెళ్ళిపోయిన తర్వాత మరి కొత్త వారు వస్తున్నారు, కొత్త వారు చెప్తున్నారు. ఆ విధంగానే కాలం వెళ్ళిపోతుంది. మరి అధికారులు కానీ పాలకులు కానీ దీనికి ప్రత్యామ్నాయము వండుకొని కూడా ఎందుకు వెతకలేదు అని చెప్పేసి మేము కొంచెము చింతిస్తున్నాం. ఉదాహరణకి ఏమంటే, తిలక్ నగర్లో ఉన్న సరస్వతి విద్యా మందిరం బ్రిడ్జ్ ద్వారా కసాపురంలో ఉన్న ఆంజనేయ స్వామి వాల్మీకి విగ్రహం దగ్గరకి అరవై అడుగుల రోడ్డు టౌన్ మాస్టర్ ప్లాన్ ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఆ రోడ్డుని నిర్మిస్తే, ఆ రోడ్డుని నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే, మన నియోజకవర్గ పాలకులు అనుకున్న అయిపోతుంది. ఈ బ్రిడ్జి మార్చాలంటే రైల్వే అనుమతి కావాలి, జిఎం అనుమతి కావాలి, డిఆర్ఎం దగ్గర సంప్రదించాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. అవి ఏవీ లేకోకుండా రాష్ట్ర మరి నియోజకవర్గ పాలకుల ద్వారానే ఏర్పాటు చేయొచ్చు. అటువైపు ఒకసారి పరిశీలన చేసి మున్సిపల్ అధికారుల ద్వారా వాటిని ఒకసారి పరిశీలన చేయిస్తే మరి ఇన్ అవుట్ ఉండడానికి పట్టణాభివృద్ధి జరుగుతుంది. మరి రోడ్డు కొంచెం దూరంగా ఉన్నా కూడా ఆ రోడ్డు హైవే అటు అరవై అడుగులు అటువైపు ఇటువైపు ఇండ్లు పడి మరి అంగుళ్ళు, వ్యాపారాలు, ఆ విధంగా అటువైపు టౌన్ కూడా డెవలప్మెంట్ కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అటువైపు పాలకులు ఆలోచన చేస్తారని చెప్పేసి మేము కూడా ఆలోచన చేస్తూ మరి.